ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
శ్రీహరి శారదా. అయ్య వెండిన పాల గిన్నెల మూత, ఎవ్వ వేసిన చల్ల కవ్వన మూత, కన్ను గజ్జల మూతలు, గణపతి మూతలయ్యా. ఏడు గనులైనా మేఘముల మూతలు. వీర వీరో విరాతి గంగమ్మ మైరాసా గంగా ఇంటివమ్మ
గమ్మ గంగా ఇంటిమమ్మ గుంటి లోపల
ఇంటివమ్మ గుండి లోపల మైరాసా గంగా కొంటివమ్మ కోటి పూజలా.
గుంటి లోపల గంగా కొంటిమమ్మ కోడి పూజలు
అయ్యా మందాకొండయ్యా బెరడా బావిర్ది గంగా మాకు సంపాదనీయవా.
పెరడా గంగా
ఓరి రాకుండా గడుంబా రైడు వైరాజా గంగా
రాగుదారా వడ్డా వేసనా
ఓరి పోకుండా గడుంబా బావిర్ది గంగా పోలుదారా
గడుంబారాయుడు గంగా పోలదారా వడ్డా వేసనే.
ఓ ఆయన. మరి చెప్పబోయే కథ నర్మదాగిరి మహారాజు మూడో భాగము. మాది manchirial జిల్లా bhimini mandal గ్రామం వీగాం కుంకుమ మల్లన్న స్వామి కళాబృందం. కథ చెప్పేవారు కర్రె రమేష్, కర్రె వెంకటేష్, కర్రె బీరేష్, పోలే హనుమంతు, డోలుగొట్టే పోలే బీరయ్య. అరడే రామ రామనై రామ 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 రామ
రామ రామ రామ రామ
రాముడాను రామన్న రామ రామ రామ.
రామ రామ రామ.
మరి అలనాటి కాలం లోపల నాయన పాపగారి చంద్రకళ దేవి భోగము చంద్రకళ దేవి మరుగు మందులు పెట్టింది. మరి చూసిన వారు రాజులు ఎవరు రాజులు నర్మద మహారాజును తన మాయల పడేసుకున్నదయ్యా. మరి మరుగు మందులు పెట్టిన చంద్రకళ దేవి రాజుతోటి ఏమంటే చెప్పుతున్నది, అయ్యో రాజా బోనా, నేను నీ దాన్ని కావాలి, నువ్వు నా వాణి కావాలంటే నేను పాత కోడల్లా కాటి పాపల శంకరయ్యను తెచ్చి ఉంచుతా, నేను నీ భార్యకు సంతానం కలుగుతుందని చెప్పి అటువంటి మాటలు చెప్పి పాత కోడళ్ళకు తోలిన మాట ఉంటే పది మందిల పలసదానం చేసి ఊళ్ళకెళ్ళి ఎల్లగొట్టి కాటి పాపలోని పాలు నీ భార్యం చేసి నువ్వు నేను కాపురం చేసుకుందాం అనుకున్నది. ఆ రాజుతోటి చెప్పంగా తలుపు రెక్క చాటుకున్నాడు మాలరామన్నా. దీని అవ్వ కడుపు లంబలు అయ్యా దొరసాన్ని మా కాటి బాబులోని పాలు ఎత్తు యావచ్చున నేను దొరసాని చెప్పుదననుకున్నాడమ్మా.
మాల మీది రామన్న మాల కింద దునికేనా
ఆ మాల కింద దొరికేరా అలా మాల కింద.
నాయనా, మాల మీది రామన్న మాల కింద దునికిండు.
ఓ
ఈ పొద్దు ఒక టైంలో నేను చూసినవా, నేను దొరసాని దేవుడి పోయిన మాట ఉంటే చూసేటోళ్ళు ఏమన్నా అందరూ కావచ్చునా. ఊరు గడపట ఉన్నది తాటకమ్మల గుడిసెపేటికి వచ్చిండు తన భార్యతోటి. అయ్యయ్యో సఖీమని ఏమంటే చెప్పాలి, రాజు భోగదాన్ని కూడిండు, వాళ్ళు ఇద్దరు కలిసి మన దొరసాన్ని కాటిపాపులోని పాలు చేస్తారాట అనుకోని మరి ఆ మాల రామన్న ఎల్లి పొంగ భోగం చంద్రకళదేవి చూసింది. రాజవర్యా ఆ మాల రామన్న చూసిండు, వాడికి ఇట్లా పోయి చెప్పిన మాట ఉండే మన పరువు పోతుంది అని ప్రాణం తీయమని చెప్పంగానే మాల రామన్న వెనక పట్ల వెనక పట్ల చేరవచ్చిండు. ఆ భార్యతోటి చెప్పంగా శివలారయ్యిన్నాడు రాజుల్లో ఎవరాజు నర్మద మహారాజు. ఏమిరా ఓరి మాల రావన్న, నువ్వు ఇట్లా నా భార్య చెప్పిన మాట ఉంటే పది మంది తోటి చెప్తే నా పరువు పోతుందని వాళ్ళు అన్న వదిలి పండుకునే దాకా చూసిండు. నాలుగు మూల లాగి పుల్ల గీకి గుడిసెకే పెట్టబట్టినా గుడిసె పెట్టంగా లబ్బలిబ్బ లబ్బలిబ్బ తన భార్య పిల్లలు మొత్తుకుంటూ ఉన్నారు. తలుపు తీయబోతామంటే తలుపు బేడం పెట్టి ఉన్నది. నాదా ప్రాణనాదా ఓ నాదా పిల్లలు మాధవే ఓ నాదా
అయ్య నాదరా ప్రాణనాదా ఓ నాదా, దాయగల్ల ప్రాణనాదా ఓ నాదో, అయ్య పుణ్యవాడే పొడుతున్నానే ఓ నాదా.
నాదా ప్రాణేశ్వర మన పిల్లల ప్రాణం పోతుంది నాదా. మరి సూర్యుపెండ తీర్చుకొని బయట దునికి తలుపు తీసి మన పిల్లల బయట తీయవనంగానే ఆ సూర్యపెండ లేపుకొని మాల రావన్న బయట పడ దునికే శైవం లోపల గుడిసెకు నాలుగు మూలలు వగ్గంటుకున్నది. గుడిసె నాలుగు మూలలు సంపూర్ణం కూలిపోతూ ఉన్నది. ఆ రావన్న భార్య బిడ్డలు మరణమైపోయిండ్రు.
ఔ
శంకరా పరమేశ్వరు నేను ఇక్కడ ఉన్న మాట ఉండి ఈ పాపికంట్ల మన్నవయ్యి రాజు నా ప్రాణం తీత్రం అనుకోని చెట్టు గుట్టలు పట్టుకొని రావన్న వెళ్ళిపోయినాడు. అయ్యయ్యయ్యయ్యో దేవుడి బేడి జార వచ్చిండు. తన భార్య శ్యామలదేవి ఏమన్నది, నాదా ప్రాణేశ్వర ఒక్కనాడు కాదు, రెండు రోజులు కాదు, పదిహేను రోజుల పొద్దు అవుతుంది.
ఔ
నాదా ప్రాణేశ్వర ఎక్కడ వెళ్ళిపోయినామంటే బామా తూర్పు రాజులు ఉత్తరం పంపిండ్లు, అక్కడ పంచాది తెంపవేనా, నేను అక్కడ పంచాది తెంపినా.
ఔ ఔ ఔ
అయ్యా మా గొప్పైన రాజవయ్యా, నువ్వు ఎవరు తెంపని పంచాది తెంపినవు, రాజులు ఎవరు రాజవో నర్మద మహారాజా, నీకు కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అని అడిగిల్లు.
ఔ
బాబా నాకు కొడుకులు లేరు బిడ్డలు లేరు, వల్ల వల్లే నన్ను ఆశీరంగా చూసింది బామా. మా దగ్గర కాడి బాబలాయన ఉన్నాడు, కాడి బాబలాయన తీసుకుపోయి నీ భార్యకు చెట్టు కట్టించి బొట్టు పెట్టే మాట ఉంటే తప్పకుండా సంతాన ఫలం కలుగుతుందని చెప్పింది బామా.
ఔ
మరి పాత గోడల్ల కాటి బాబలోడు ఉన్నాడు, అడ దగ్గర వేరే మాట ఉంటే చెట్టు కట్టి బొట్టు పెట్టి పొయ్యిలు చేసిన మాట ఉంటే నీకు పుత్ర సంతానం కలుగుద్ది, పోతావా?
ఆ ఆ పోతా. అరే అని చెప్పినప్పుడు రాజు చెప్పిన మాట వినకెళ్ళి అమ్మవారు శ్యామలైనా పూజకు పూలు పట్టుకుంది. నాగవల్లే తీగవల్లే బొడ్డు పోసంగి సర్వ సంపన్ని పూలు పట్టుకొని అయ్యా రామో రామ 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 రామ, అయ్యా రాఘవ రామన్న రామ రామ రామ, అయ్యా అమ్మవారి శ్యామలదేవి దేవియా, అయ్యా తల్లి బయలు వెళ్ళినాదే నారాయణ.
అమ్మవారి శ్యామలదేవి పోయేటి వరకల్లా దీని పాపకంట మన్నవయ్యా భోగమది ఏమ చేసింది. వాడల పొంట తిరిగేటి కాడి పాపలను పట్టుకొచ్చింది. ఓరి కాడి పాపల శంకరయ్యా, నీకు ఎన్ని వరాలు కావాలంటే నీకు అన్ని వరాలు ఇస్తా నేను, రాజు భార్యని నీకు చేస్తానయ్యా. నేను చెప్పిన ప్రకారంగా చేసి కట్టుకట్టి బొట్టు పెట్టి పట్టు వరిసి ఆడ కూసుండబెట్టి దానికి మత్తు యంత్రం మత్తు మందు పెట్టి మత్త కొలిపిన ప్రకారం చేసిన మాట ఉంట కొడక నువ్వు అడిగినంత వరాలు ఇస్తానన్నది. ఆ భోగం దాని మాట మీదికెళ్ళి ఈ కాటిపాపల శంకరయ్య పోయి పాతగోడల్లో ఉన్నాడు. ఈ నమ్ముకున్న ఎవరిగని ఎడ్డి తల్లి శ్యామలేదేవి తడిపిడి తానం చేసి పూజకు పువ్వులు పట్టుకొని పాత గోడల్ల బయటికి చేరవచ్చినప్పుడు ఆ పాపకారి కాడి పాపలోడు నమ్మించి మోసం చేసే శ్రమ రా తల్లి రమ్మని చెప్పి మరి ఆ పట్టు వరిసి బొట్టు పెట్టినాడు. శ్రమ పూజలు పునస్కారాలు చేసిండు. తొమ్మిది రోజులు పూజకు రమ్మని తన భర్త చెప్పిండు కాబట్టి కాటిపాపలోడు కూడా తప్పకుండా తొమ్మిది రోజులు రమ్మన్నప్పుడు అయ్యయ్యో నా భర్త రమ్మన్నాడు, నాకు పుత్ర సంతానం కలుగుతుందన్న ఆశ కొద్దీ ఆ తల్లి వేలదమ్మా. పోయినప్పుడు ఆఖరి రోజు తొమ్మిదో రోజు నాదా ప్రాణేశ్వర మనం ఇద్దరం పోదాం పదవయ్య నాదా ఓ నర్మద మహారాజా అంటే ఓ బామా శ్యామలదేవి ఆ కాటి పాపలోడు నిన్ను ఇట్లా ఏమన్నా అదిరించి బెదిరించిన మాట ఉంటే నాకు చెప్పు వాని ప్రాణం తీస్తానన్నాడు. నమ్మిచ్చి మోసం చేసే మాటలు చెప్పి అయినా పర్వాలేదు వెళ్ళిపోమ్మన్నప్పుడు మరి శ్యామలదేవిని కాటిపాపలో దగ్గరికి ఆఖరి రోజు తోలిండు. మరి నాయన శ్యామలదేవి తల్లిగారి పట్నం అంటే వసంతగిరి పట్నం, వసంతగిరి పట్టవేల వసంత మహారాజు, అసంత మహారాజు భార్య అమ్మవారు వసంతదేవి ఉన్నది. మరి నాయన రాజరాలు చుట్టాలు బంధువులకు ఉత్తరాలు పంపినాడు. ఆ ఉత్తరాలు పంపినప్పుడు నాయన ఈ శ్యామలదేవి కాటిపాపల శంకరయ్య దగ్గర వేంది. అయ్యా పట్టవర్తా ఉన్నాడు కాటిపాపల శంకరయ్య. పట్టువీన ఆ తల్లిని కూసుండా పెట్టారా,
కూసుండా పెట్టేనా
పట్టువీన ఆ తల్లిని కూసుండబెట్టి నాయన అది మాయల గల్లోడు మంత్రాల గల్లోడు కాబట్టి మత్తు మందులు తీసింది అమ్మవారు మూతి కాడబెట్టినప్పుడే.
అమ్మవారు శ్యామలదేవి మత్త కొలుపుతున్నదా.
నాదియా
మేకపోతులు మత్త కొలిపేసన్న అమ్మవారు శ్యామలదేవి పడిపోయింది. ఈ చెప్పిన మాటలు అనుకున్న మాటలు కాబట్టి శ్యామలదేవి పడిపోయినప్పుడు శ్యామలదేవి పక్క పొండ కాడు బాబుల శంకరయ్య వండుకుంటా ఉన్నాడా. అరే రాజుల్లా యువరాజు నర్మదా మహారాజు
గొప్ప రాజు
మా ఇంటి లోపల గవిరిదేవి రథం ఉందని చెప్పి అత్తగారికి బామ్మారులకు సడ్డకులకు చుట్టాల బాంధవులు పంపినప్పుడు నాయన మరి శ్యామలదేవి తల్లిదండ్రి శ్యామలదేవి అన్నగాడు అదిన శ్యామలదేవి సెల్ల మరిది అనగా మాణిక్యపురి పట్టవేల మాణిక్య మహారాజు మాణిక్య మహారాజు భార్య శ్యామలదేవి తెల్లే సత్యరాణి. మరి అన్న కళింగ మహారాజు వదిన లక్ష్మీదేవి అనగా అల్లు నర్మదాగిరి పట్టానమ్ము రానవద్దా ఉన్నారా. నర్మదగిరి పట్ట వేడికి వచ్చిల్లు రాజుగారు మిద్దళ్ళ గద్దె వారగల్ల మిద్దళ్ళు ఎవరు లేరు మేడళ్ళు ఎవరు లేకపోయినా నాయనా అల్లు కచేరీ వేడికి వాళ్ళు రానవద్దా ఉన్నారా. కచేరీ వేడికి వచ్చినప్పుడు రాజుల్లో ఎవరు రాజు నర్మద మహారాజు ఏమంటా ఉన్నాడు, అయ్యో అత్త మామ ఓ బామ్మరి సడ్డ కూడా మరి చుట్టాలు బాంధవులు వచ్చిల్లు, నా ఇంట్లో గానో కాదయ్యా గీనో ఉన్నది చూసే రాలి నా భాగవతం, నేనేమన్నా అంటే బదనాం అయిపోతానని ఏమనక మీతోటి చెప్పినా. చుట్టాల బాంధవుల ఊళ్ళో ఉన్న ప్రజవారిని తీసుకొని పాత గోడళ్ళకు వద్ద ఉన్నాడా. కడబాబులోని కడుపు వండవా తల్లిని మంత కొలిపి వండ పెట్టిండు. ఇన్న మాటల కన్నా చెప్పిన మాటలు చేడు కాబట్టి నాయన అమ్మవారే శ్యామల దేవిని లేపి పెడిపెడి పెడిపెడి బేతాల దెబ్బలు కొడుతూ ఉంటే తల్లిదండ్రి మహారాజులు కూడా నీవనుకుంటూ ఉన్నారు. అమ్మవారే శ్యామల దేవి నాద నా ప్రాణనాదా ఓ నాదా ప్రాణనాదా ఓ నాదా నేను అన్నవరిగా పుణ్యవరిగా ఓ నాదా
నాదనా ప్రాణనాదా ఓ నాదా, వెరుగా ఓ నాదా, నేను పాప వెరగ దోష వెరగా ఓ నాదా, నేను తప్పులు అనుకోనే ఓ నాదా, ఆ నీ మాట పట్టుకోనే ఓ నాదా,
ఓ నాదా నేను అన్ని మాట పట్టుకొని నేను వేనా పట్టుకొని ఓనాదా.
నాదా ప్రాణేశ్వర నీ మాట పట్టుకొని పాత గోడలకు కాటు పాపలు దగ్గరికి వచ్చి నాదా పూజలు చేస్తాను నాదా, నేను ఆకు తినలే నాదా గడ్డి తినలే, నేను అన్న మెరగల నాదా పుణ్య మెరగనయ్యా.
బామా అన్న వెరగలేదు, పుణ్య వెరగలేదు, నాదా పాప వెరగలేదు, దోష వెరగలేదు, భర్త ప్రాధాలు మొక్కుతుంటే అయ్యయ్యయ్యయ్యో ఓ మామ వసంత రాజా, ఓ అత్త వసంతదేవి.
అవు
ఇక చూస్తా ఉన్నారా చేసేంత చేసింది. మళ్ళా చూసిన వాగలాడి మొగలందరంటే Telugu బావతోడు తొమ్మండుగురు అన్నట్టు అంగబడి నాకాళ్ళు మొక్కుతుంది అంటే చూసేటి ఊళ్ళో ప్రజవారంటారు నీయవే, మరి రోజు రోజు పోతుంది నీయవే నీయవే అంటే నీయవే అనుకున్నారు. ఒక్క నోరు వలుకుతే పది నోరు వలుకుతే ఈ నూతి మీద తడికేత్తాం కానీ సముద్రం మీద తడికెయ్యబోము నాయన. శ్యామలదేవి తల్లిదండ్రిని నమ్మిచ్చినాడు గనక అమ్మా ఓ తల్లి వసంతదేవి, నీ కడుపున పుట్టిన బిడ్డని కాదా, నువ్వు పెంచిన బిడ్డని కాదా తల్లి, నేను గడవండిదన్నా తల్లి అని తల్లి కాళ్ళు మొక్కుతే తల్లి తీసుకొని ఒడిలో పెట్టుకుంటే గా కన్న తండ్రి వసంత మహారాజు ఏమి చేసిండు బామా, మన బిడ్డను మనం తీసుకపోయిన మాట ఉంటే మన రాజుల్లో యువ రాజులు ఎల్ల రాజుల్లో ఏటికెల బతుకైపోతుందని చెప్పి మెడల వీర చేసి బిడ్డను వడవడదొప్పినప్పుడు ఓ సెల్లె సత్యరాణి, నీ తోడు పుట్టిన అక్కని కాదా సెల్లే, సెల్లె పాదాలు పట్టుకుంటే చూసిన అక్క నా కళ్ళు మొక్కకు నాకన్నా పెద్దదాని అక్క అని చెప్పి అక్కను తీసుకుపోదామంటే గనక సెల్లె మన సెల్లె అయితే మనం మరిది అయితాడా బామా, ఓ సత్యరాని మీ అక్కను తీసుకపోతే బామా మనకు కూడా అపనిందల పాలైతే అద్దు అని చెప్పి గద్దరంచి పెట్టినప్పుడు ఈ నర్మద మహారాజు పట్టుకపోయిండు. నువ్వు చెడిపోయిన దాని మా ఇంటికి అద్దని చెప్పి తీసుకుపోయి కాటిపాపలోని చేతులు పెట్టిండు. ఇల్లు ఎవరెండు కాళ్ళు ఎల్లి పేర్లు భోగమదాని పట్టుకొని పనుగు పనుగు మిద్దల్లో ఎల్లి పెండురా రాజురా. కాటిపాపల శంకరయ్య శ్యామలదేవిని పట్టుకొని రామో రామా పోని శ్యామలదేవిని పట్టుకొని రామ రామా. ఇక నాకేమో తక్కువ ముంగటూరు మునిగిపోయిందా, సంకదోల సిల్లివేందా, దొంతుల దొరసాని రాజుల్లో యువరాజు భార్య అయినా ఇవాళ నాకు భార్య అయింది, దీన్ని పట్టుకపోయి నేను కలిసి కాపురం చేస్తాననుకున్నాడు. పొయ్యేడు తవ్వల్ల అద్దోన పడవి లోపల మరి బామరావే చిన్నదానా రామ రామ, నేను కోరి కోరి ఉన్నానమ్మా రామ రామ. ఓ బామ శ్యామలదేవి ఇప్పుడు రాజు భార్యవు కాదు, నువ్వు నా భార్యవావు.
ఆహా
కోరి కోరి ఉన్న బామ కోమలంగిరీదు, నిన్ను చూసిన కళ్ళకు నాకు నిద్ర రాదు బామ, పొద్దుపోదు బామ. ఆగించు భోగించు అంటంటే నాయనా
అయ్యా భాగించమంటున్నావు, భోగించమంటున్నావు, అష్ట కష్ట పెడతాను, ఆరా ఘోరాలు పెడతాను, కానీ అయ్యా నాకు కడుపులో అన్నం లేదు, కళ్ళకు నిద్ర లేదయ్యా. అయ్యా ఎందుకంటే నాకు ఆకలి అవుతుంది అయ్యా, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోయి కొంచెం కమలమంతా అన్నం వరకు వచ్చిన మాట ఉంటే గప్పుడు నీ మాట వింటానయ్యా.
అమ్మవారి శ్యామలదేవి ఏమనుకున్నది, ఎనుగంత మొగోడు వాడు ఎకుల గుల్లంత నేను తీసి వాని చేతులు పెట్టినప్పుడు వాడు నన్ను ఏదైనా చేయచ్చు, చంపినా చంపచ్చు అనుకున్నది గనక ఏమిరా కాడి బాబలోడా, నీ చేతులకెళ్ళి నేను ఉసికిపోయిందని కావాలి అనుకోని నాకు కడుపుల కన్నం లేదు, కన్నం నిద్ర లేదు, తొమ్మిది రోజులు ఉపవాసముతోడు ఉన్న ఆ ఊళ్ళో పోయి ఎక్కనన్న బుక్కడన్న వాడు కత్తి నేను తిన్నాకని కలిసి కాపురం చేద్దామన్నది. కాడి బాబల శంకరయ్య నేను నిడిచెబడితేడన్న పోతావు అని చెప్పి మా ఎలక్క కోల పట్టిండు, గిరిగీత పెట్టిండు. ఊళ్ళ పళ్ళ పళ్ళ పళ్ళు వెళ్ళిపోతా ఉన్నాడు. శైవముల్ల శైవం గిదే.
ఆవ్ ఆ
కాటి బాబలోడు ఏమన్నాడు, ఈ గీత దాటి బయటకు వెళ్ళిన మాట ఉంటే ప్రాణం పోతుంది అన్నాడు.
ఆవ్
నేను ఉంటేనేమో పులి పిల్లను బతికే, మరి పోతేనేమో పలి పిల్లను, ఉంటేనేమో పులి పిల్లను, నేను బతుకుండి సర్గాని తంతలు కట్టేది వాని చేతిలో నేను కాపురం చేసే బదులు నా ప్రాణం పోయినా పర్వాలేదు అనుకున్నది.
ఆ ఆ
గీత లోపలికెళ్ళి గీత పడేది కింది రా ఓ నాయనా, ఎగవాడి శ్యామలదేవి రావా రావా,
అలా ఎగబాడి శ్యామల దేవి రామ రామ అలా వెళ్ళిపోతా ఉన్నానమ్మా రామ రామ.
ఓరి
అయ్యా
ఊళ్ళ పంట వెళ్ళిపోయాడు కాడిబాబల శంకరయ్యా, ఈ బుక్కడ పువ్వ పెడితే నేను కలిసి కాపురం చేస్తా నేను.
ఓ
అట్టవేండు రెండు నీళ్ళు అడుక్కున్నాడు. మరి శ్యామలదేవి అనుభూతి కానీ బిరబిర ఉరికి వచ్చే వారికల్లా శ్యామలదేవి వెళ్ళిపోతూ ఉన్నది. అరడే శ్యామలదేవి వెనకవాడి వెళ్ళిపోతా ఉన్నాడా. అడవి లోపల శ్యామలదేవి ముంగట వెళ్ళిపోతుంది, కాడి బాబల శంకరయ్య వెనకపోతుంది. శ్యామలదేవి ముంగట పోతుంది, కాడి బాబల శంకరయ్య వెనకపోతా ఉన్నాడా. ఓరి శ్యామలదేవి వయ్య దొవ్వల రామో రామా, ఓరి కాకిదొండ మన ఉన్నది రామరామ రామా.
రామ రామ ఉన్నదే రామ రామ
శ్యామలదేవి వయ్య తొవ్వ లోపల కాకిదొండవనం, కాకిదొండవనం లోపల చూసినవా మరి పెద్ద పెద్ద దొనలున్నాయి కాబట్టి ఆ దొన లోపల రెండు బాకు పెద్ద పుల్లు ఉన్నాయి. పెద్ద పుల్లు అంటే ముసలి పంటలు, ఈ పెద్ద పుల్లు దొనకాడ ఉన్నాయి. పిల్ల పుల్లులేమో మేతలకెళ్ళిపోయినాయి. ఈ తల్లి పుల్లు ముసలి అయిన పొయ్యే సోమది లేక ఆ చోట ఉన్నప్పుడు ఓరి శ్యామల దేవిని కళ్ళ చూసనే రామరామ రామా.
రామ రామ
ఎవరో నరమానవుల తల్లు ఈ నరమానవురాలు ప్రాణం తీస్తారనుకోని అయ్యి కర్ర కర్ర వంట ఉన్నాయి రామా రామా.
నే రామ రామ
గర్ర గర్ర పుల్లు గాండ్రీలుతున్నాయి. అవి గాండ్రీలు శ్యామలదేవి దగ్గరికి వచ్చే సమయం లోపల వెనకబడ్డ వెనకబడ్ల వచ్చాడు కాడు బాబల శంకరయ్య కళ్ళ చూసిండు. నాయనా ఆ పెద్ద పుల్లు అక్కడ గర్ర గర్ర అంటున్నాయి. పెద్ద పుల్లు దీన్ని తింటాయి, దాని దగ్గర వేరే మాట ఉంటే నా బాణం తీస్తాయి కావచ్చు. నేనేమన్నా చేసుకున్న భార్యనా, నాకు ఇంటికాడ ఇద్దరు వెళ్ళాలన్నారు.
నడవంతరం వచ్చింది.
ఇది నడవంతరాన వచ్చింది, నడవంతరాన వేందనుకుంటా నాకు రాలే అనుకుంటా. బతుకున్న మాట ఉంటే బలుచు కూరేరుకొని తిని బతకచ్చు. కోసి పేగు దగ్గర పట్టుకున్నాడు, వెనక మర్రి పోతా ఉండురా. కాని బాబల శంకరయ్య మర్రి పేరడే. అమ్మవారు శ్యామలదేవి ఆ పెద్ద పుల్ల దొరకాడికి వచ్చే వరకు గర్ర గర్ర అంటని. ఆ ముసలి పెద్ద పుల్లు ఈ తల్లిని పట్టే టైం లోపల మరి శనవైతే తల్లి మీద మరి ప్రాణం తీసి కావచ్చునా.
ఆవ్
మరి మేతలకు వెళ్ళిపోయిన పిల్ల పుల్లులు గనక పిల్ల పుల్లు వచ్చే వారికల్లా అమ్మవారు శ్యామలదేవి నిలువు తరంగా ఆ బిడ్డ పుల్ల కనబడుతూ ఉన్నది. పిల్ల పులులు ఏమనుకునే మది లోపల, అమ్మా అలనాడు నీవు నా ప్రాణం కాపాడకపోతే గంగా నది లోపల పడి మా ప్రాణం పోవు అమ్మా, ఎల్ల నువ్వు వచ్చినవా నీ ప్రాణం మేము కాపాడదావల్లయి. తలనా వద్దకు రాని వచ్చరా రాయమ్మా, అమ్మా రన్నమ్మ తల్లులారా ఎవ్వలారా, ఒరి ఆ రన్నమ్మ తల్లులారా ఎవ్వలారా,
నమ్మదల్లా ఎవరాలువా
అయ్యా మీరు తల్లులు కాదు ఓ నాయనా, అయ్యా మీరు తండ్రులు కాదే రామ రామ, మాకు ప్రాణం పోసిన తల్లి ఎవరాలా, అమ్మా వా తల్లి ఉన్నారమ్మా రామ రామ, అమ్మా ఓ తల్లులారా మాకు ప్రాణం పోసిన తల్లి ఉన్నదమ్మా, తల్లి ప్రాణం తీయకుల్లే అవ్వా.
అరే రాముడ రామన్న రామ రామ రామ. అరే రే చామల దేవి దాచిన సమయం లోపల పులి పిల్లల ప్రకారంగా వలికినప్పుడు మరి అరే రే గాండ్రు పెద్ద పుల్లాలన్నాడు. మరి పొయ్యే ప్రాణానికి ఆదుకున్నాయి కాబట్టి మరి పులులు కళ్ళ చూసి శ్యామల దేవితోటి ఏమంట ఉన్నాయి. ఓ శ్యామలదేవి కష్టమే వచ్చింది, ఆపదేం వచ్చిందంటే అరే రే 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 అమ్మవారు శ్యామలదేవి నాయన అలపలొక్క పులి దాపలొక్క పులి వచ్చినాయమ్మ. మరి
అమ్మవారు శ్యామలదేవి ఏమంటే చెప్పుకున్న తల్లి నాకు ఈ కష్టకాలం వచ్చింది అమ్మా, నా భర్త నన్ను ఇల్లెల్ల కొట్టిండు అని చెప్పి ఆ శ్యామలదేవి కష్టకాలం చెప్పుకున్నప్పుడయ్యా అమ్మా అయినా పర్వాలేదు ఈ కాకి దొండ మనం దాటిస్తానన్న అవి రెండు బాగా పెద్ద పుల్లు అల్పలొక్క పూలీరా దబలొక్క పూలీరా,
దాపలొక్క పులిరా
ఓరి అడపలొక్క పూలేవా దబలొక్క పూలేవా,
పులిరా దాపలొక్క పులిరా
అవి రెండు పుల్ల మధ్యల తల్లి వెళ్ళిపోదా ఉన్నదా.
తల్లి పోతా ఉన్నదా
అమ్మ మీద మిన్ను గురో పడ్డనా కింద ధరణి ఆలవడ్డనా,
కింద దండి కాలబడ్డనా
ఓరి ఆగండా జోతోలే ఆరిద్ర పురుగోలే.
ఆరిద్ర పురుగోలే
అమ్మవారి రావణదేవి వెళ్ళిపోతా ఉన్నది.
ఆ
అరే కాకిదొండ వనమున తల్లి వెళ్ళిపోతా ఉన్నదా.
ఉన్నది
కాకిదొండ వనము దాటించి పెద్ద పుల్లు దాటిపోయినప్పుడు ఆ తల్లి కాకిదొండ వనం వెళ్ళిపోయే సొవ్వ లోపల గనక అవ్వా ఆ రామ ఓ రామ ఓ రామ రఘురామ పోయేడుగా తల్లికి ఆ దూనప్పటి లోపల ఒక పాడబడ్డ శివుని గుడి కనబడ్డది. శివుని గుడి కాడే జ్వరం వచ్చింది. శివుడా ఓ జంగమయ్య, ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఎవరు నీ మీద ఎత్తేడు దోసిల్ల మన్నెత్తిపోయా, ఎల్ల నేను కొల్లారు బళ్ళు కట్టి కోటి నీతులు తిరిగిన నాకు కొడుకు నోడి కట్టినా నాకు బిడ్డలోని కట్టినా ఎల్ల నా భర్త నన్నుకి కాటి బాబలోని పాలు చేసునా, నా భర్తకు నాకు ఎడవాపినవు దేవుడా, ఏ నా భర్తకు నాకు ఎట్లా కలుపుతావు పరమేశ్వరా. శివుని ఎట్లా ఏడుకుంటా ఉన్నదే అమ్మా.
ఓయమ్మా అరే అమ్మవారు చామలదేవే పాడబడ్డ గుళ్ళల్ల పూజలు చేస్తానని ఎట్లా పూజలు చేస్తా ఉన్నది. గనగాన గాన శంభో గరబావి నీళ్ళంట, గనగాన గాన శంభో గరబావి నీళ్ళంట, గౌరే పూజలు ఎయ్యారేలో గణ గౌరే పూజలు ఎయ్యా మేలాయేనో స్వామి.
గానశంభో గణపాయి నీలంట గౌరీ పూజలు గౌరీ పూజలు మేలాయనో స్వామి.
అలా చిన్న చిన్న బావే నీళ్ళు చిన్న గుంటల్లా నీళ్ళు, చిన్న చిన్న బావే నీళ్ళు చిన్న గుంటల్లా నీళ్ళు, శివుని పూజలు చెయ్యారే లోగాన శివుని పూజలు నెయ్యా మేలాయేనో స్వామి.
బావి నీళ్ళు చిన్న గుంటల్లా నీళ్ళు శివుని శివుడా ఓ జంగమయ్యా, మేము మునుగల గుండం లేదురా తండ్రి, చెయ్యని పూజలు లేవురా, ఎల్ల నా భర్తకు మాకు ఎడవాపినవు దేవుడా, ఎవరి అయ్యని పాపము నీకు నేనేమన్నా చేసిన్నా, ఎల్ల నా భర్తకు నాకు కలుపు భగవంతుడా.
నా భర్తకు నాకు కలుపు, నా భర్త నన్ను ఎట్ల తోలుగా పోతాడు, నా భర్తకు నేను ఎట్టగలుగుతానని కలకల కలకల కన్నీరు తీసుకుంటా శివుని పోయి ఎత్త ఉంటే ఐకుంటాము లోపాల అయ్యదంగా అయ్యారా, అయ్యదంగా అయ్యారా, దేవదంగా అయ్యారా, జంగమయ్య వెళ్ళవల్లుతున్నది.
వయ్యారా దేవతంగా వయ్యారా
అరే ఐకుంటాను జంగమయ్యా మాయమైతా ఉన్నాడా.
ఉన్నాడు.
ఆ జంగమయ్యకు అమ్మవారు శోకం మేలమందింది.
ఔ
ఇది ఎవరి కన్నీరు, పాపపు కన్నీరా దోషపు కన్నీరా చెప్పి ఎడమ కంటి కాటికి పెట్టి కుడి కంటికి పసరు పెట్టి రెండు కళ్ళు మూసి నొష్ట చేతులు కన్ను తెరిచి కళింగ దాపారం కలియోం కళ్ళ చూసిండు.
ఔ ఔ
కళ్ళు చూసే వరకల్లా అయ్యయ్యో శంకర పరమేశ్వర, నర్మదేగిరి పట్నం నర్మదగిరి పట్నం వీర నర్మద మహారాజు నర్మద మహారాజు భార్య అమ్మవారు శ్యామలదేవి, శ్యామలదేవి భార్య భర్తలిద్దరు కొల్లారు బండ్లు కట్టి కొడుకుల సంత కొరకని అల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగిళ్ళు. అల్లకు పుత్ర సంతానం నేను ఓడిగట్టలేదు. పాపగారి నర్మద మహారాజు ఆ పాడు సుభోగం దాని మాట పాటి పట్టుకొని ఎల్ల ఈరోజు ఆ తల్లిని ఇడనాడిండు. ఆ తల్లి అడవి అరణ్యవాసం లోపల అష్ట కష్టాలు పడుతుంది, ఆరాపు ఘోరాలు పడుతూ ఉన్నది. భక్తులకు కట్టవద్ద భగవంతుని ఆదుకోవాలి, భగవంతుని మీద భారం భక్తులకు ఉంటది. అయ్యయ్యో ఆ తల్లి కష్టం ఎట్లా పోవాలంటే ఆ తల్లి గర్భాన ఒక పుత్ర సంతానం ఓడిగట్టిన మాట ఉంటే, ఒక పిల్లవాడు ఆమె కడుపులో పుట్టిన మాట ఉంటే ఆమె కష్టాలు కడగ దొరుకుతాయి అన్నాడు. కానీ అంత దూరం పోయి బామా ఓ శ్యామలదేవి నీకు కొడుకు సంతానం ఇత్తనేను అంటే ఎత్తేడు దోసిల్ల మన్నెత్తిపోతుంది. నేను అడిగినాడు నాకు సంతానం ఇయ్యలే, నాకు సంతానం ఇయ్యల్ల ఇచ్చి నన్ను ఏ మల్ల బదనాముల పాలు ఎత్తవని ఎత్తేడు దోసిల్ల మన్నెత్తిపోయి సట్టిచ్చి శాపన పెడుతుంది. ప్రతివర్తరాలు శాపన పెడితే నాకు తప్పగా తలుగుతుంది. అంత దూరం వెళ్ళిపోయి ఆ తల్లికి పుత్ర సంతానం మాయరు మాటలు చెప్పి నేను పుత్ర సంతానం ఓడిగడతానంటే శివదేవ జంగమయ్యా ఆలోకం జంగమయ్యా శ్యామలదేవి దగ్గరికి రాని అని. నర్మద మహారాజు ఒగ్గు కథ మూడవ భాగం ముగింపు. మాది జిల్లా manchirial, మండలం భీమిని, గ్రామ వీగామ. మాది శ్రీ కుంకుమాయ మల్లన్న స్వామి కళా బృందం. కథకులు కర్రె రమేషు, కర్రె వెంకటేషు, కర్రె బీరేషు, డోలుగొట్టేవాడు పోలే హనుమంతు, పోలే బీరేషు. మంగళవారి పాడారమ్మ బంగారు రందా సంగాల
జ్యోతులివరోయమ్మ
పాడు.
లల్లల్లా మంగళ వారి బాలారమ్మ మా మల్లేశ్వరుడు మంగళ జ్యోతులివరోయమ్మ. అయ్యా గొల్లకే తమ్మ బాలాయముడు దేవాకి దేవాయల్లలో కాల బాల బరుడు.
అల్లా ఒకటి రెండు మూడుగా, మూడు రెండు ఆరుగా, ఆరు పన్నెండుగా, ఆరాధే గురు రాజా జై మంగళము ఆరాధే బాబు రాజా. అలలా ఆరాధే గురు రాజా జై మంగళము ఆరాధే బాబు రాజా. జయ జయ మంగళం మంగళం.
మంగళం మంగళం నీరాజనం సమర్పయామి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.